శృతి వాళ్ళ అమ్మ బాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఫంక్షన్కి రాకూడదు అని చెప్పేసి అంటుంది. బాలు ఎలాగైనా సరే ఫంక్షన్కి రాకుండా చూసుకునే బాధ్యత మీకే ఇస్తున్నాను ప్రభావతి గారు అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ అయితే అంటుంది. ఇంకా ప్రభావతి ఇంటికి వచ్చేసి బాలు ఫంక్షన్కి వస్తే గొడవ చేస్తాడు, అందుకనే వద్దంటున్నాను అని ప్రభావతి అంటుంది. మళ్ళీ వాడి పరువు పోతుంది, మన పరువు కూడా పోతుంది వాడు వచ్చి గొడవ చేస్తే అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏంటి నాన్న అమ్మ ఏదో పరువు గొడవ ఏదో అంటుంది ఏంటి అని చెప్పి బాలు అడుగుతాడు. శృతి వాళ్ళ ఫంక్షన్కి మిమ్మల్ని రావద్దంటున్నారండి అని చెప్పి మీనా అంటుంటే ఇంక సత్యం మంచిది సరే బాలు రాడు అని చెప్పేసి సత్యం అంటుంటే, అదేంటి మామయ్య అలా అంటారు అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఉండమ్మా సరే బాలుగాడు రాడు, అలాగే బాలు రాని ఫంక్షన్కి నేను కూడా రాను అని చెప్పేసి సత్యం అంటాడు. మా ఆయన రాని ఫంక్షన్కి సిగ్గు లేకుండా నేను ఎలా వస్తాను, నేను కూడా రాను అని చెప్పి మీనా అంటుంది. ఇంకా శృతి రవి ఏమో బాలు మీనా వస్తేనే ఈ ఫంక్షన్ జరుగుతుంది, నేను ఈ ఫంక్షన్ చేయించుకుంటాను అని చెప్పి శృతి అంటుంది. అదేంట్రా అలా అంటారు అని చెప్పేసి ఇంకా షాక్లో అలా ఉండిపోతుంది ప్రభావతి అయితే. ఖచ్చితంగా మీ మా వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.